అందరికీ నమస్కారం. ఈ రోజున మాదిగ భవన్ ప్రారంభ ప్రారంభోత్సవ సందర్భంగా ఇచ్చేసినటువంటి మన ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి బూర్ల రామాంజనేయులు గారికి స్వాగతం పలుకుతూ, అలానే ఈ భవన్కి మరి అధ్యక్షులుగా చూసుకునే కార్యక్రమాలు తీసుకునేటువంటి అధ్యక్షుడు కాబట్టి శాలిన్ రాజు గారు, సెక్రటరీగా మరి రత్నం గారు, చౌపాటి రత్నం గారు, వీళ్ళ ఆధ్వర్యంలో ఏదైతే మాదిగ కమ్యూనిటీకి సర్వీస్ చేయాలని చెప్పేసి పేదలు ఉన్నటువంటి ఈ వర్గాన్ని, వాళ్ళకున్నటువంటి సమాజంలో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అనేక సమస్యల కోసం వచ్చినటువంటి వారికి చేయూతనివ్వాలని చెప్పేసి అనేక రకాల సమస్యలు ఉంటాయి సమాజంలో. వాళ్ళకు వచ్చినటువంటి సమస్యల్ని మరి ఇక్కడ ఉండి సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయంతో అదే కమ్యూనిటీకి ఉపయోగపడాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయం తీసుకున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా కానీ చేస్తే వాళ్ళని మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే కమ్యూనిటీ కోసం చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా కానీ, అలానే వాళ్ళకు ఉన్నటువంటి మరి ఏదైతే ప్రోత్సాహకర కార్యక్రమాలు గవర్నమెంట్ ఇస్తుందో వాటన్నిటికి కూడా వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా చేయించుకోవాలి ఏంటని చెప్పేసి ఒక కమ్యూనిటీ భవన్ ఉంటే అక్కడికి వచ్చేసి వాళ్ళ ఉన్న సమస్యలు తెలియజేసుకొని వాళ్ళు కొంత అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళు ఎలా చేసుకోవాలి, పనులు ఎలా చేయించుకోవాలని కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అటువంటి వాళ్ళందరూ కూడా చేయూతనిస్తాం, మేము ఉండామని చెప్పేసి ముందుకు వచ్చినటువంటి మన శాలిన్ రాజుకి, మన మాదిగ సోదరుల సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమం ఈ మంచి భవన్కి మరి మన ఎమ్మెల్యే గారు చేయూతనిస్తాయని చెప్పేసి అన్నారు. అందరూ కూడా అందరు సహాయ సహకారాలతో పాటు నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి తెలియపరుస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని పిలిచేందుకు అందరూ కూడా ధన్యవాదాలు. Thank you.